jogulamba gadwal జిల్లా హమాలీ కాలనీలోకి అర్ధరాత్రి మొసలి కలకలం రేపింది. రాత్రి వేళ కాలనీలోకి రావడంతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. అర్ధరాత్రి కావడంతో కుక్కలు అరవటంతో బయటికి వచ్చి చూడగా మొసలి కనపడిందని వెంటనే కాలనీ వాసులు అటవీ అధికారులకు సమాచారం ఇచ్చారు. పగలు మొసలి వస్తే మాత్రం ప్రమాదం జరిగేదని, వేసవి సెలవుల నేపథ్యంలో చిన్నారులు ఎక్కడ పడితే అక్కడ ఆటలు ఆడుతుంటారని, ఇప్పటికే తాము విష సర్పాలతో సాహసం చేస్తున్నామని అన్నారు. ఇక ఇక్కడ ఏపుగా ముళ్ల పొదలు ఉండటం, వీధి లైట్లు అక్కడక్కడ లేకపోవడంతో తీవ్ర సమస్యలు ఎదుర్కొంటున్నామని కాలనీవాసులు మీడియా ముందు తమ గోడు వెళ్లబోసుకున్నారు. ఇక ముళ్ల పొదలు తొలగించి వీధి లైట్లు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేస్తే ఇలాంటి సమస్యలు తలెత్తవని కాలనీవాసులు తెలిపారు.
ఇంకా కోసుకొచ్చుందా? మిగులుతుంది.
చూడా.
గట్టి ఉంది.
ఏ చేతిలో నోట్లో పడితే.
అన్న నాకు కూడా అంత.
పేరు హేమాంబిక, మేము ఇక్కడే ఉంటాము. అయితే నైట్ 1:30 ఆ టైంలో ఇక్కడే మా ఇంటి దగ్గర వీళ్ళ ఇంటి దగ్గరికి వచ్చింది అనమాట. ముసలి వచ్చింది. అయితే ఆ కుక్కల అరుపుకి ఆ అక్క వాళ్ళ బాబు వచ్చేసి, బాలు అనే అబ్బాయి వచ్చి బయటకు వచ్చి చూసిండు. చూస్తే అది ముసలి కనిపించేసరికి పోయి లోపల అంకుల్ని పిలిచిండు. వచ్చి చూసి తర్వాత ఇక్కడే ఎదురుగా అన్న వాళ్ళకి మా ఆయనకి వీళ్ళకి కాల్ చేస్తే వచ్చి సురేష్ అంకుల్ వీళ్ళందరూ కలిసి అది బాగా వైల్డ్గా రియాక్ట్ అవుతుంది అనమాట. చాలా ట్రై చేసిండు. ఫారెస్ట్ ఆఫీసర్ వాళ్ళకి కాల్ చేస్తే మేము మార్నింగ్ వస్తాము, అంతవరకు దాన్ని కట్టి పెట్టి ఉంచండి అని చెప్తే ఇంకా వీళ్ళు ట్రై చేసిండ్రు, మస్తు ట్రై చేసినారు అన్న వాళ్ళు అందరు కలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు. అయితే బాగా సతాయించి సతాయించి మొత్తానికైతే కట్టేసిండ్రు. ఏమంటే అది నైట్ టైం కాబట్టి పిల్లలు లేరు కాబట్టి సరిపోయింది. అదే డే టైం అంటే కష్టం కదా. ఇక్కడ దగ్గర దగ్గర చాలా మంది దాదాపు ఒక 15 మంది 20 మంది పిల్లల దాకా ఆడుకుంటూ ఉంటారు. ఇవి హాలిడేస్ కాబట్టి ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల బాగా చెట్లు అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి. నైట్ టైమ్స్ కూడా స్ట్రీట్ లైట్స్ ఉండట్లేదు కాబట్టి చాలా తక్కువ. ఇవి కూడా ఓన్ గా వేయించుకున్నారు, వీళ్ళు వేయించుకున్నారు. కొద్దిగా అంతా క్లీన్ మొత్తం చెట్లు మొత్తం క్లీన్ చేయించి నీట్ గా చేస్తే మంచిగా ఉంటది. స్ట్రీట్ లైట్స్ కూడా అక్కడక్కడ కొద్దిగా పెడితే బెటర్. ఎందుకంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా ప్రాబ్లం. ఇట్లా ముసళ్ళు కానీ ఇట్లా ఏం వచ్చినా కూడా ఇబ్బందే కదా. పాములు కూడా చాలా ఎక్కువ ఉంటాయి జనరల్ గానే. అవి ఇంకా మేము రెగ్యులర్ గా చూసి దాంట్లతో ఏదో ఒకటి ఇబ్బంది ఉన్నా మేము పడుతున్నాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు ముసళ్ళు ఇట్లాంటివి అంటే చిన్న పిల్లలతోటి కష్టం కదా, వాళ్ళకి తెలియదు కదా అట్లా అన్నట్టు. కాబట్టి కొంచెము మళ్ళీ నెక్స్ట్ ఇట్లాంటివి రిపీట్ కాకుండా కొద్దిగా అంత చుట్టుపక్కల క్లీన్ చేయించి ఏమైనా స్ట్రీట్ లైట్స్ అట్లాంటివి పెడతారని అనుకుంటున్నాను. నా పేరు.